బిగ్ బాస్ సీజన్ 8లో కన్నడ వాసి నిఖిల్ని విన్నర్గా ప్రకటించడంతో అతను స్టార్ మా సీరియల్స్ చేస్తున్నాడు కాబట్టి అతన్ని విన్నర్గా చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. దానికి తోడు తెలుగు బిగ్ బాస్లో తెలుగు వాళ్ళని కాదని కన్నడ వాళ్ళని కంటెస్టెంట్స్గా తీసుకోవడం పైన విమర్శలు వినిపించాయి. కన్నడలో కన్నడ బిగ్ బాస్ ఉండగా మళ్ళీ తెలుగు బిగ్ బాస్లో కన్నడ కంటెస్టెంట్స్ ఏంటి అనే విమర్శలు వచ్చాయి. అయితే తెలుగువాడైన Gautam Krishna Bigg Boss season 8 winner అవుతారని అంతా అనుకున్నారు. కానీ కన్నడ వాస నిఖిల్ మలేకల్ని విన్నర్గా ప్రకటించడంతో కన్నడ వర్సెస్ తెలుగు వివాదం ఊపందుకుంది.
అయితే బిగ్ బాస్ సీజన్ ముగిసిన తర్వాత ఫైనలిస్టులంతా ప్రెస్ మీట్లు పెట్టి తమకు సపోర్ట్ చేసిన తెలుగు ఆడియన్స్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఒక్క నిఖిల్ తప్ప. టైటిల్ గెలిచిన తర్వాత మైసూరు వెళ్ళి విజయోత్సవాలు జరుపుకున్నారు నిఖిల్. ఇక ఆ విజయోత్సవాల నుంచి బయటకు వచ్చిన నిఖిల్ స్మాల్ గ్యాప్ తీసుకుని తెలుగులో దర్శనమిచ్చారు. ఇక వచ్చి రావడంతోనే తనపై వస్తున్న విమర్శల్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. తాను స్టార్ మా సీరియల్స్ చేస్తున్నాను కాబట్టి తనని విన్నర్ చేశారని, అలాగే కన్నడ బ్యాచ్కి స్టార్ మా సపోర్ట్ చేస్తుందని విమర్శలపై ఘాటుగా స్పందించారు. స్టార్ మా సీరియల్స్ చేస్తున్నాను కాబట్టి నన్ను విన్నర్ని చేశారని అంటున్నారు. మరి లాస్ట్ టైం విన్నర్ ఎవరయ్యారు? అంతకుముందు సీజన్లో విన్నర్ ఎవరయ్యారు? సీరియల్స్ చేసినంత మాత్రాన విన్నర్ని చేసేస్తారా? ఈ కామెంట్ చేసే వాళ్ళకి ఒకటి చెప్తున్నా. First season winner Shivabalaji, second season winner Kaushal, మూడో సీజన్ విన్నర్ రాహుల్ సిప్లిగంజ్, నాలుగో సీజన్ విన్నర్ అభిజిత్, ఐదో సీజన్ విన్నర్ విజయ్ సన్నీ, సీజన్ 6లో రేవంత్, సీజన్ 7లో పల్లవి ప్రశాంత్, ఓటీటీ సీజన్లో బిందు మాధవి. వీళ్ళంతా స్టార్ మా సీరియల్స్ చేసిన వాళ్ళు కాదు కదా. అవినాష్ కూడా స్టార్ మా బ్యాచే కదా. కన్నడ తెలుగు బ్యాచ్ అని కూడా అన్నారు. తేజ స్టార్ మా కాదు, మరి అతనికి ఎందుకు అవకాశం వచ్చింది? గౌతమ్ కూడా స్టార్ మా కాదు, అతనికి ఎందుకు అవకాశం ఇచ్చారు? శేఖర్ బాషా, ఆదిత్య ఓం వీళ్ళంతా స్టార్ మా బ్యాచ్ కాదు కదా, మరి వాళ్ళకి ఎలా బిగ్ బాస్లో అవకాశం వచ్చింది? కే బ్యాచ్, టీ బ్యాచ్లు ఏం లేవు, ఆల్ are Indians అంటూ చెప్పుకొచ్చాడు నిఖిల్.